ఓం నమ శివాయ. జ్యోతిర్లింగములు సోమనాథ నుంచి కృష్ణేశ్వర వరకు. ఓం నమ శివాయ. పన్నెండు జ్యోతిర్లింగాలు. నమ శివాయ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షణ్ముఖుడు, ముందల వెనకాల ఆరు ముఖములు. శ్రీ లక్ష్మీనారాయణుడు, సంకటమోచన హనుమంతుడు. ఓం నమ శివాయ. శ్రీమాత శారదాదేవి, సరస్వతీ మాత, రాధాకృష్ణులు, గురు దత్తాత్రేయులు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులు, శ్రీ అన్నపూర్ణేశ్వర అన్నపూర్ణేశ్వరి, సీతామాత, శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు, విఘ్నేశ్వర స్వామి. ఇక్కడ ఇక్కడ శ్రీమాత అన్నపూర్ణ, కాశీ విశాలక్ష్మి, పరమశివ మృత్యుంజయుడు. ఓం నమ శివాయ.